వైసీపీ ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో వెలువడిన ఫలితాల్లో స్పష్టంగా అర్థమయ్యిందని బొందిలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు భాను సింగ్ అన్నారు. కూటమికి అత్యంత భారీ మెజారిటీ అందించి ప్రజలు గెలిపించారన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే బాధ్యత చంద్రబాబుతో పాటుగా తమపై కూడా ఉందన్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే అత్యంత భారీ మెజారిటీతో సెంట్రల్ నియోజకవర్గం కూటమి అభ్యర్థి బోండా ఉమా గెలుపొందారు. ఈ సందర్భంగా బోండా ఉమాని సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ సీనియర్ నాయకులు బొందిలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎన్పి భానుసింగ్. అనంతరం భానుసింగ్, మాజీ కార్పొరేటర్ శ్రావణి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఈ ఎన్నికలలో చారిత్రాత్మక తీర్పునిచ్చారని, ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు భారీ మెజారిటీనిచ్చి వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపారని వెల్లడించారు. సంక్షేమం పేరిట విధ్వంసం సృష్టించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇదొక గుణపాఠమని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు అండగా ఉంటామని వారు స్పష్టం చేశారు.
బోండా ఉమా గారి విజయోత్సవం కనువైభవంగా జరుగుతుంది. విజయవాడలోంచి సెంట్రల్ నియోజకవర్గమే కాకుండా జిల్లాలో ఉన్న బోండా ఉమా గారి అనుచరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఆయన్ని కలవటం, అభినందనలు తెలియజేయటం జరుగుతుంది.